హాయ్ అండి, అందరికీ నమస్తే. కనకం అండి ఈరోజు అండి వండి పెట్టిందండి గారెలండి. ఎంతెంత గారెలు కదండి, ఎంతెంత గారెలు.
ఇంకంతకన్నా ఎక్కువ గారెలు వేసుకుంటారా?
ఇదిగోండి,
ఎన్ని పెట్టాను చూడండి, 2-3 తినేసాడు.
2 అండి, 3 అండి, 4 అండి.
ప్లెయిను
దీని కాంబినేషన్లో కారప్పొడి అండి.
ముందు రెండు అయ్యయ్యయ్యా కింద బట్ట పెట్టి దుప్పటి పెట్టలేదు.
నువ్వు భయపడద్దు కనకం, నీకు టెన్షన్ ఎక్కువ. ఇంక పడదు, కూర్చో, నువ్వు కూర్చో, నేనున్నా.
పడిందంటే చెబుతాను.
పడితే అంతే, మంత్రం వేస్తా.
మంత్రం వేసావా?
ఖీం ఖూం ఖీం ఖూం ఖూం.
ఈడు సుధీర్ కూడా మంత్రగాడే తెలుసా?
ఇదిగోనండి, నేను వీడియోలు చేస్తున్నందుకు కనకానికి 1000 రూపాయలు ఇస్తున్నానండి. నేను వీడియోలు రోజు తీసుకుంటున్నా కాబట్టి, మీరందరూ బాధపడుతుంటారు కాబట్టి ఫ్రీగా వీడియోలు.
ఎప్పుడు ఆ రోజు వస్తుందోనండి, ఎప్పుడు ఇస్తాడో. అవి డూప్లికేట్ అండి, నా రోడ్డు మీద దొరికినాయండి, రోడ్ల మీద దొరికినాయండి.
లేదండి, ఇదిగో ఒరిజినలే, ఒరిజినల్ నోట్లు వేస్తున్నా. కావాలని నాటకాలు చేస్తుందండి. 1000 రూపాయలు ఇస్తుంటే నాటకాలు చేస్తుంది, తీసుకోకుండా డూప్లికేట్ అది ఇదని.
మీరు చూడండి, చిన్న సైజు పెద్ద సైజు ఉంటుంది.
తనకి డబ్బులు తీసుకోవడం ఇష్టం లేదండి నా దగ్గర, ఫ్రీగా వీడియోలు ఇవ్వడమే ఇష్టం ఆమెకి.
ఈ నెలాఖరు వరకు నీకు కడుపు తిని
ఇదిగో ఈ నెలాఖరు వరకు ఫ్రీగా ఇస్తా అంటుందండి.
తర్వాత వచ్చి నెలలో వీడియోకి 500 చీర కట్టండి.
1000 రూపాయలు ఇస్తా అంటే వద్దంటుంది. ఇంకా ఆమె ఇష్టం అండి, నేనేం చేస్తా. వద్దన్నప్పుడు ఇంకా నా జోబులోనే పెట్టుకుంటా.
కోట శ్రీనివాసరావు అని చెప్పాను, అర్థం చేసుకోండి.
చివరికి తీసుకుంటా, తీసుకోవా?
అవో రోడ్డు మీద దొరికిన పిచ్చుడా.
రోడ్డు మీద దొరికినాయా? ఎవరికి? నాకు.
నాకు
నాకు రోడ్డు మీద దొరికినాయా?
నాకు అన్నా
ఎక్కడ నాకినో?
మరి నోరిప్పినందుకు బూతులు వస్తాయి.
వద్దులేదు, తీసుకో 1000 రూపాయలు.
మరి
ఈ వీడియోకి 1000 రూపాయలు తీసుకో, ఇది ఇచ్చినందుకు. సరే 500 తీసుకోలే.
నువ్వు గారెలు తిని ముందు వద్దులే.
సరే 1000 రూపాయలు తీసుకోలే. సరే సగం నోటన్నా తీసుకో, చింపేస్తా.
ఎంత యాక్టింగ్ చేస్తున్నాడో చూసారా? ఆ యాక్టింగ్ మనం సావిత్రి కూడా చేయదండి.
ఓ ఏమంటే మర్చిపోయినా నేను, నా సినిమా రిలీజ్ అయిందండి ఈరోజు. దయచేసి చూడండి, ఆశీర్వదించండి.
సూపర్ ఉందండి,
కనకానికి నచ్చిందండి, బాగా నచ్చింది, సిన్సియర్గా నచ్చింది, జోక్ కాదు, బాగుందండి,
చాలా బాగుంది. అసలు జరగదీసాడండి. లవ్ నిజంగా లవ్ చేసినప్పుడు మనం ఎంత బాధపడతామో అంత బాధపడ్డాడు. బాగుంది.
ఫీలింగ్ బాగుంది. మంచి మ్యూజిక్ కొట్టించా.
అయ్యి బాబోయ్ ఏం చేశాడో. నేను వీడి దగ్గర అంత కళ ఉన్నదని ఎప్పుడు అనుకోలేదు. ఈ మూవీ చూసి ఇంతకుముందు చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ చూపించాడు. అప్పుడు నేను కలంతో చాలా నాకంటే ఎక్కువ ఉన్నదండి వాడికి, నాకు తక్కువే వాడికి. కాకపోతే పైకి మనిషి నోట్లో పెట్టినా చెయ్యి కొరకమంటావా అంటే అనేటట్టు ఉంటాడండి అంతే.
ఈరోజు రిలీజ్ చేశా కాబట్టి నేను, కనకం నా కోసం గారెలు వండిందండి.
నేను ఆడి కోసం వండలేదండి. 35 35 70 రూపాయలు అవుతాయి. ఎందుకు 30 రూపాయలు ఏమో పావు మినపప్పు తెచ్చానండి. వేస్తాను హ్యాపీగా 4 4 తింటున్నాం. పక్క వాళ్ళు కూడా పెడితే ఆవిడ తాళం వేస్తున్నది, నువ్వు వచ్చాక పెడతావు ఉంటే.
ఎప్పుడు ఏడవడమేనా నా మీద?
నేను ఏడవలేదే.
ఒక్క మాట చెప్తే ఏమైంది? నీ సినిమా రిలీజ్ అయినందుకే వండినారా అని చెప్తే ఏమైంది?
నీ సినిమా రిలీజ్ అయ్యాక అందరూ చూసినప్పుడు నేను ఇంకా పాయసం వండి పెడతా, గారెలు పెడతారు ఎవరన్నానే, స్వీట్ పెట్టాలి. ఆ మొక్క నువ్వు చూసినా నేను పెద్ద పెద్ద శతముద్రలకే నేను జడవలేదు.
సర్లే కనుక ఇంకొద్దులే,
నువ్వు ఆ చిచ్చుబుడ్డు కళ్ళు వేసుకుని ఇలా చూసినంత మాత్రం నేను జడవను.
ఇంకొద్దులే కనుక, నీకు నాకు ఫ్రెండ్షిప్ వద్దేమొద్దు, వద్దులే.
పోలే మాని. ఫ్రెండ్షిప్ కాదు మన ఇద్దరిదే, అర్థమైందా పిచ్చోడా? బంధం, ఫ్యామిలీ బంధం. ఓకే.
బంధానికి నువ్వు ఎంత సపోర్ట్ చేయాలి కనకం.
నేను చేస్తున్న సినిమా సపోర్ట్ చేశాను. పిచ్చోడ పాయసం పెట్టాలి, గారెలు పెట్టరు. ఎందుకు చెప్తున్నా?
సరేనండి, నా ముఖం చూసారా నా సినిమా చూడండి.
అబ్బని అమాయక మొఖం చూసారా? ఎవరు ఉట్టప్పుడే పెదా అయిపోతున్నారండి ఆంటీలు అందరూ, 100 మంది పెదా అయిపోతున్నారు. నేను ఫస్ట్ నెంబర్ 1 నేను పెదా అండి, తర్వాత 100 మంది, నేను 101 అండి.
ఏమన్నా ఇంకేమన్నా అంటే ఆంటీలు అంటదండి. నేనేమన్నా రామ్ చరణ్ అండి? నేనేమన్నా అల్లు అర్జున్ అండి? నేనేమన్నా మహేష్ బాబునా అండి?
వాళ్ళకే లేదు. ఎందుకు వచ్చేస్తున్నాయి ఫోన్లు మరి చెప్పు ఒకసారి. వాళ్ళకే లేవు ఫోన్లు.
ఏదో వాళ్ళు పాపం తెలియకనో తెలుసో
ఏంటి నాకు ఫోన్లు చేసిన వాళ్ళు కోట్లు ఉన్నవాళ్ళు చేస్తారండి, లక్షలు ఉన్నారు ఎవరు చేయరు. చెప్పు దెబ్బ తిన్నట్టు ఉంటుంది చేసిన. కోట్లు, కొన్ని కోట్లకు అధికారులు లవ్ చేస్తూ మాట్లాడతారండి వాళ్ళతోటి.
ఏదేమన్నా కానివ్వండి, నా సినిమా హిట్ అయినా హిట్ కాకపోయినా కనకాన్ని హీరోయిన్గా పెట్టి
ఇంకా నేను వేరే లెవెల్లో అత్తుకుంటానండి వాడిని. అబ్బాబ్బాబ్బా,
నెక్స్ట్ సినిమా తీస్తానండి. కానీ నేను హీరోయిన్ కాదండి అందులో,
నువ్వు వద్దు పిచ్చోడా నువ్వు అంటే నేను టచ్ చేసిన, ఎందుకంటే అదే వేరే వాడు పెడితే వాడు మూమెంట్ ఇస్తాడండి, అప్పుడు ఓకే.
సుధీర్ని పెడతానండి హీరోని.
వద్దులే,
సుధీర్ వద్దా?
నీకంత సీన్ లేదు. నాకు నల్లటోళ్ళు అంటే ఇష్టం ఉండదు.
నల్లటోళ్ళు అంటే ఇష్టం ఉండదంట. మహేష్ బాబుతో చెప్తావా?
ఉన్న తప్పు వాళ్ళతో మనం
సరిపోవా నువ్వు?
సరిపో.
నువ్వు మంచిగా జిమ్ చేసి జిమ్ముకు పోయి
హార్ట్ అటాక్ వచ్చి వస్తాను అక్కడ, అవసరమా? 10 కాలాల పాటు ఇలా బతకని.
నా మాటిను
నా మనవడి పెళ్లి చూడాలని ఒక కోరుకున్నదండి, అంతకన్నా ఏమీ లేదు. అన్ని ఆశలు, అన్ని కోరికలు, అన్ని డ్రెస్సులు అన్నీ తీరిపోయినాయి.
ఏందండి వినదు, హీరోయిన్ అవ్వాలని ఉంది నాకు అని చాలాసార్లు చెప్పుద్ది, కానీ సీరియస్ తీసుకోదు ఎందుకు నువ్వు?
ఇవ్వాలని అనలేదు నేను. డైరెక్టర్లు అన్నారు, లక్ష్మి గారు 10 సంవత్సరాల ముందుంటే మీరు హీరోయిన్ అని అన్నారు.
ఇప్పుడేమైంది నీకు? బాగానే ఉన్నావుగా. ఇప్పుడు ఒక కథ చెప్తా అయినానండి నేను.
వయసు పైపడ్డింది.
రజనీకాంత్ గారు ఉన్నారు, ఆయన వయసులో ఉన్నప్పుడు కూడా హీరోనే.
అయ్యో బాబోయ్, 90 సంవత్సరాలండి ఆయనకి, అయినా చేస్తున్నాడండి.
ఇప్పుడు 90 సంవత్సరాలు, ఆయనకి నెత్తి మీద జుట్టు కూడా లేదు, చాలా ముసలోళ్ళు అయిపోయినారు. అయినా ఆయన
దగ్గర నుంచి అస్సలు చూడలేకపోతున్నాం. ఆయన మూవీకి మేము వెళ్ళామండి దగ్గర, మేము ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు. ఎందుకు వచ్చింది బంగారులో చైర్లో కూర్చొని మంచమే పడుకోక అనుకున్నామండి.
మొన్న కూలీ సినిమా రిలీజ్ అయింది, ఎంత
వాడండి పిక్కు నీట్గా కనిపించేలా పెట్టుకున్నాడు. నేను ఇలా చూస్తే కానీ పిక్కు కనిపించట్లేదండి. చూసారా, వీడు చాలా ముదురండి. ఇంకోసారి కదక్కో.
కింద పడుద్ది ఫోన్, కదపొద్దు అంటుంది. అయితే ఆయనే చేసిండు అంటే ఆయన సూపర్ స్టారే, ఆయన సూపర్ స్టార్, ఆయన ఫ్యాన్స్ ఉన్నారు.
హ్యాపీగా 4-5 గారెలు తిన్నామండి.
కానీ ఈవిడకి కూడా ఫ్యాన్స్ ఉన్నారుగా. ఆయనంత ఫ్యాన్స్ లేకపోయినా ఎంతో కొంత కొంతమంది ఇంతమంది అన్న ఉన్నారు.
చిరంజీవి పుట్టినరోజు కంటే అందరూ కేకలండి. రెండోసారి వెళ్ళినప్పుడు అరవలేదు కానీ దిగినప్పుడు అరిసేసారండి బాబు. ఎంతో కేకలో మేము మెట్లు దిగుతుంటే.
సెలబ్రిటీ కదండి. ఐశ్వర్యరాయ్ అడుగు పెట్టిందిరా అని చెప్పి అరిచాను.
అరిసారు. నాకు అదే సంతోషం అండి.
అందరు ఏమనుకున్నారు తెలుసా, అరవగానే ఓయమ్మ చిరంజీవి వచ్చిండు చిరంజీవి వచ్చిండు అని అందరు లేచి నించున్నారు. తీరా చూస్తే చిరంజీవి కాదు.
నేను సచ్చానండి. అయ్యో,
అంత వైబ్రేట్ వచ్చింది కనకం అడుగు పెట్టగానే శిల్పకళా వేదికలో.
ఇలాంటి జుబ్బా వేసుకుని వెళ్ళానండి. మంచిది, ఇంకా బాగా ఆడుతుంది కలర్గా. అంటే అందరికీ పెదా అయిపోయాను.
అదండి. అయితే నా సినిమా చూసి నన్ను ఆశీర్వదించండి, నన్ను ముందుకు నడిపించండి. ఇంకో మంచి సినిమా తీస్తా. ఇప్పుడు నా సినిమా మంచి క్వాలిటీగా ఉంది, మంచిగా ఉంది, కానీ చిన్న బడ్జెట్లో తీసినా బాగుంది. కానీ ఇంకా బడ్జెట్ నా దగ్గర ఇంకా డబ్బులు ఉండుంటే ఇంకా బాగా తీసేవాడిని.
బాగుందండి.
కానీ ఉన్నదే ఇన్ని డబ్బులు, ఇన్ని డబ్బుల్లో ఇంత సినిమా తీసిన. ఈసారి ఇన్ని డబ్బులు వస్తే ఇంత పెద్ద సినిమా తీస్తానండి.
ఓకే, తిను తిను తిన్నాయన. కాంబినేషను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ప్లెయిన్గా వేసానండి. కారపొడి అబ్బబ్బ సూపర్ ఉంది.
నేను సినిమా గురించి మాట్లాడుతుంటే ఇక్కడ గారి గురించి మాట్లాడుతుంది. నా బాధ అర్థం చేసుకోవట్లేదు.
నీదు సక్సెస్ అయిపోయిందని చెప్పాను. ఇంకెన్నిసార్లు చెబుతావు? అస్తమాను చెప్పినా బోర్ కొడుతుంది. మధ్యలో అడ్వర్టైజ్ గారి తింటున్నా.
ఏం చేస్తామండి, ప్రమోషన్ కూడా చేయట్లేదండి కనకం.
ప్రమోషన్ అంటే కూడా నాకు తెలియదండి. ఏంటంటే
ప్రమోషన్ కూడా తెలియదు. నేను ప్రమోషన్ చేపెత్తాను ఏమతో. బా నేనంత తెలివైన
<chuckles> వాళ్ళ మనసులే మంచిగా ఉంటాయి, తెలియనోడు తెలిసిన వాడు మనసులు పెద్ద మంచిగా ఉండవు. స్వచ్ఛమైన మనసు అండి మరి. చిన్నపిల్లలు దేవుడితో సమానం ఉంటారు కదా, అలాగే మా మనసు కూడా అంతే.
నా సినిమాలో కామెంట్లు పెట్టిన అందరి కామెంట్లు చూస్తా. దాంట్లో నాకు ఏ కామెంట్ నచ్చుద్దో వాళ్ళకి ఈ 1000 రూపాయలు పంపిస్తా. నాకు కామెంట్లు అన్నీ చూస్తా. కామెంట్లలో ఒక్క కామెంట్ హైలైట్ కామెంట్ నాకు ఏది నచ్చుద్దో వాళ్ళకి పక్కా ఈ డబ్బులు పంపిస్తా. దయచేసి మంచి కామెంట్ పెట్టండి నాకు నచ్చే విధంగా.
నువ్వంటే అందరూ పిదా అయిపోతున్నారు కదా పిచ్చోడా. ఆంటీలు అందరూ పిదాయే. ఫస్ట్ పిదా నేను, తర్వాత అందరూ పిదా. ఇంకేంటి మంచి కామెంట్లు వస్తాయి. అయినా బాగుందండి, అది చెడ్డగా లేదు, బాగోపాటం లేదు, బాగా కాదు, చాలా 100కి 100 బాగుందండి.
మరీ చెడ్డగా లేదు.
నేను చూశాను కదా.
రోజుకి ఒక్కసారన్నా చూడు నా సినిమా.
చూస్తా పెట్టు. గారెలు తింటే పెట్టు అన్నాను.
ఓకేనండి, ఇంకోసారి నా సినిమా చూపిస్తాను కనకానికి. రెండోసారి, ఒకసారి చూసింది, రెండోసారి నా సినిమా చూపిస్తున్నా.
వీడు దొంగ దగ్గర వస్తుంది నాకు కూడా.
మంచినీళ్ళు తాగమ్మా. నీ దగ్గే నాకు తగిలింది ముష్టి దగ్గు.
నాది ఒరిజినల్, అది ఆహారం ఈ వెళ్ళక.
ఊరిక పక్కన కూర్చొని ఆహా, ఆహా, ఆహా అంటది, ముక్కు ఇట్లా తుడుచుకుంటూ ఉంటది.
చే యాక్షన్ చేయకు, నిజం అనుకుంటారు.
అది నాకు తగిలింది. ఆ దగ్గు నాకు వచ్చింది, ఒకటే దగ్గు గొంతులో.
మరే
టాబ్లెట్ వేసుకున్నానండి. అదండి సినిమా. ఇంకోసారి చూపిస్తా కనకానికి, చూస్తా అన్నది ఇంకోసారి చూపిస్తా. నాకు కూడా చూడాలంది, ఇంకోసారి చూస్తా. మీరు కూడా దయచేసి చూడండి. ఇంకోసారి మంచి సినిమా తీస్తా. ఇది ఫస్ట్, ఇది ఫస్ట్ సినిమా.
చాలా బాగుందండి సినిమా, చాలా ఆడి యాక్షన్ చాలా బాగుంది.
2 గంటల స్టోరీ తీద్దాం అనుకున్నా, నాతో అవ్వలేదు. రాకేష్ మాస్టర్ చనిపోయిండు, ఆపేసిన స్టోరీ మధ్యలోనే. ఇది అయినంత వరకు తీసిన. దేవుడు నాకు దీన్ని ఫస్ట్ స్టెప్ కాబట్టి ఇంతవరకు ఇచ్చిండు.
వస్తుంది వస్తుంది, ఏం పర్వాలేదు, బాగుంది.
నాకు అనుభవం లేకపోయినా తీసిన, కానీ ఈసారి మంచి అనుభవం వచ్చింది, దానివల్ల ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. ఈసారి ఇంకా మంచిది తీస్తా. దయచేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే
నన్ను పెట్టి తీయి, నీకు వేరే లెవెల్లో రాకపోతే చెప్తాను నేను.
హీరోయిన్గా పెట్టి తీయాలంటండి, తీస్తా.
ఓకే.
ఈమెకి మంచి గెటప్ వేపిస్తా, జిమ్ చేపిస్తా, బాడీ 6 ప్యాక్ తెప్పిస్తా, తెప్పించి సినిమా తీస్తా. ఓకేనండి, మళ్ళీ కలుద్దామండి ఇంకొక వీడియోలో. బాయ్.